బాగ్దాద్ లో బుద్ధిమంతుడు. ఒకప్పుడు బాగ్దాద్ నగరంలో ఖలీఫా హారూన్ అల్ రషీద్ అనే రాజు పాలిస్తున్నాడు. అతడు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి రాత్రిళ్ళు వేషం మార్చుకుని పట్టణం చుట్టేవాడు. ఒక రాత్రి అతను తన మంత్రి జాఫర్తో కలిసి తిరుగుతూ ఉండగా, ఒక ఇంటి వద్ద రొట్టెలు కాలిపోతున్న వాసన వచ్చింది. అందులోంచి ఒక వృద్ధుడు పాట పాడుతూ రొట్టెలు కాల్చుతున్నాడు. రాజు ఆ ఇంట్లోకి వెళ్లాడు. వృద్ధుడు వారిని చూసి అతిథిగా ఆహ్వానించాడు. అతనితో మాట్లాడుతూ ఉండగా, రాజుకు అతడి తెలివితేటలు, చెప్పే మాటలలో ఉన్న అంతఃసారాన్ని చూసి ఆశ్చర్యమేసింది. వృద్ధుడు చాలా విషయాల్లో జ్ఞానం ఉన్నవాడిగా భావించాడు. రాజు అతనిని ప్రవర్తన పరీక్షించేందుకు కొన్ని ప్రశ్నలు వేశాడు. ఒకవాడు ధనవంతుడా, కాని అతనికి దయ లేదంటే, బుద్ధిమంతుడు అయినవాడు దారిద్ర్యంగా ఉండవచ్చా? వృద్ధుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు. ధనవంతుడైనవాడు దయ లేకపోతే అతని ధనం శాపమే అవుతుంది. అదే విధంగా బుద్ధిమంతుడైనవాడు దరిద్రుడైనా, అతని తెలివితేటల వల్ల అతడు ఎప్పుడూ ఏదో ఒక మార్గం కనుగొంటాడు. రాజు అతని సమాధానాలతో ఆనందించి, తన అసలు స్వరూపాన్ని వెల్లడించాడు. నేను ఈ బాగ్దాద్ దేశానికి ఖలీఫా హారూన్ అని చెప్పి, ఆ వృద్ధుణ్ణి రాజస్థానానికి ఆహ్వానించాడు. ఆ వృద్ధుడు తర్వాత రాజ్యంలో పెద్ద పండితుడిగా పేరు తెచ్చుకున్నాడు. నైతికం, జ్ఞానం ధనకంటే మిన్న. తెలివితేటలతో ఏ సమస్యనైనా అధిగమించవచ్చు.